కానీ అయుక్తేన సర్వరోగ సముద్భవ, అయుక్తంగా చేస్తే, తప్పు చేస్తే మాత్రం లేని రోగాలు పుడతాయి వాయు ప్రకోపం చేత. కాబట్టి సాధన అనేది ఎప్పుడు కూడా ఒక ఎక్స్పర్ట్ అయినటువంటి వ్యక్తి ద్వారా మనం శరీర తత్వాన్ని గమనించి నాడి పరీక్ష ద్వారా దర్శనం, స్పర్శనం, ప్రశ్నం, నాడి పరీక్ష, ఈ 4 డయాగ్నోస్ మెథడ్స్ మనకు ఉన్నాయి. వాటి ద్వారా శరీర తత్వాన్ని కరెక్ట్గా మనం ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ నేర్పిస్తే వాళ్ళు కొంతకాలం దాన్ని సాధన చేస్తే శరీరంలో త్రిదోషాలు బ్యాలెన్స్ అయిపోతాయి. అంటే ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే సమధాతు, సమదోషాలు అంటే వాతపిత్త కఫాలు సమంగా ఉంటాయి. ధాతు, రసరక్త మాంస మజ్జ మేధాస్తి శుక్ర, ఈ సప్తధాతువులు కూడా సమంగా ఉండాలి. సమాగ్ని అంటే కామాగ్ని, జఠరాగ్ని, జ్ఞానాగ్ని, ఈ అగ్నులు మూడు సమంగా ఉండాలి. తర్వాత మలక్రియ అంటే ఎక్స్రేటరీ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి, మలక్రియ అంతా సక్రమంగా జరగాలి. ప్రసన్నాత్మ అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి, టెన్షన్లు, స్ట్రెస్లు వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. ఈ 6 ప్రక్రియలు సక్రమంగా ఉన్న వ్యక్తే సంపూర్ణ ఆరోగ్యవంతుడని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది.
యా, వండర్ఫుల్ సార్, చాలా చక్కగా తెలియజేశారు. సో మరి మీరు ఇందాక అన్నారు దీంట్లో మనం స్టెప్ బై స్టెప్ ఎక్సర్సైజులు ఉంటాయి, ఒకటేసారి కాదు అన్నారు.
చేద్దాం.
మనం చెప్పుకుందామా వాటి గురించి?
అలాగే.
చెప్పండి సార్, మొట్టమొదటిగా ఏ ఆసనం నుండి స్టార్ట్ చేస్తారు మీరు?
ఓకే, ఆసనాలు.
ఓకే.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించుకోవడానికి మనం మొట్టమొదటిగా ఆహార నియమాలు చెప్పుకున్నాం.
ఓకే.
ఏ వ్యాధి అయినా సరే, శరీరము ఎటువంటి వ్యాధి శరీరంలో ఉన్నా కూడా మొదట ఆహారం. ఎందుకంటే మ్యాక్సిమం పొట్ట నుంచే వ్యాధులన్నీ ఉద్భవిస్తాయి. పొట్ట ద్వారా వ్యాధులు పుడతాయి, పొట్ట ద్వారానే వ్యాధులు నయమవుతాయి. అందుకని న్యాచురోపతిలో లంకణం పరమౌషధం అంటారు. ఎందుకంటే శరీరంలో ఏదైనా వ్యాధి వచ్చింది అంటే అది పొట్ట ద్వారానే వస్తుంది. సో ఆ పొట్ట మనము పొట్టలో మనము వేసేటటువంటిది ఏమైతే ఉందో అది చెత్త కాకుండా కొంచెం మనకు పనికొచ్చేటటువంటి ఆహారాన్ని, శరీరానికి పనికొచ్చేటటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఉదాహరణకి ఆహారం అనేది యుక్తాహారం, యుక్తాహార విహారస్య యుక్త యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగోద్భవతి దుఃఖ.
యుక్త చేష్టస్య కర్మ యుక్త స్వప్నవబోధస్య. ఎస్.
యోగము అనేది దుఃఖాన్ని ఎప్పుడు దూరం చేస్తూ ఉంటే ఫస్ట్ యుక్తాహారం ఉండాలి. అంటే యుక్తమైన ఆహారం అన్నాడు ఇక్కడ, మీకు ఆయన మెన్షన్ చేయలేదేమి యుక్తమైన ఆహారం. ఇక్కడేమన్నాడు? ప్రాణాయామ యుక్తేన సర్వరోగ క్షయ భవేత్. అంటే ఇక్కడ యుక్తం అంటే ఏంటి అంటే ప్రాపర్ డైట్. అంటే ఇక్కడ an appropriate technique for our appropriate person in an appropriate manner. అంటే ఆ అప్రోప్రియేట్ ఫుడ్ అనేది మనం తీసుకోవాలి. ఎవరికి ఎటువంటి ఫుడ్, ఏ కాలంలో ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి. ఇక్కడ అప్రోప్రియేట్ ఫుడ్ అంటే వాత శరీరం ఉంది, వాత శరీరం ఉన్న వాళ్ళకి డ్రై స్కిన్ ఉంటుంది. వాతం యొక్క వాయువు యొక్క లక్షణం డ్రై చేయడం, డ్రై స్కిన్ ఉంటుంది, వెంట్రుకలు పలసగా ఉంటాయి. సో వాళ్ళ యొక్క గుణాలను బట్టి వాళ్ళు ఎక్కువగా రిప్పులు అవుతూ ఉంటారు, యాంగ్జియస్గా ఉంటారు, సన్నగా లీన్ బాడీ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని, అదే పిత్తతత్వం అయితే మధ్యస్థంగా ఉంటుంది, కఫతత్వం అంటే కొంచెం లావుగా ఉంటారు, ఆయిల్ స్కిన్ ఉంటుంది. సో ఇలాంటి లక్షణాలని మనము వాళ్ళలో దర్శనం ద్వారాను, స్పర్శనం ద్వారాను, ప్రశ్న ద్వారాను, నాడీ పరీక్ష ద్వారాను మొట్టమొదటి వాళ్ళకు వాళ్ళ యొక్క తత్వాన్ని గమనించుకోవాలి. ఆ తత్వానికి అనుసరించి, అంటే శరీర తత్వాన్ని అనుసరించి ఆహారాన్ని వాళ్లకు ప్రిస్క్రైబ్ చేయాలి. అది యుక్తాహారం అవుతుంది.